హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈరోజు ప్రధానమైన వార్తాపత్రికల్లో మెయిన్ ప్రింట్ మీడియాలో ప్రధాన వార్తలను గమనిస్తే మొదటగా వెలుగు పత్రికలో చాలా ఇంపార్టెంట్ ఐటమ్స్, ముఖ్యమైన వార్తలు మనం చూడొచ్చు. దాంట్లో మొదటగా వెలుగు పత్రికలో మొట్టమొదటి బ్యానర్ ఐటమ్గా, ఇంపార్టెంట్ ఐటమ్గా చూడాలంటే కేటీఆర్కి సంబంధించిన ఒక వార్త డిస్కషన్కి వచ్చింది. దీంట్లో సన్నాసిని కలెక్టర్గా పెట్టిండ్రు, సిరిసిల్ల కలెక్టర్పై నోరు పారేసుకున్న కేటీఆర్, వీళ్ళ నాటకాలు ఎన్ని రోజులో చూస్తాం, నేనంత మంచోనేం కాదు, అతి చేస్తున్న కలెక్టర్లు, పోలీసులు, అధికారులకు వడ్డీతో సహా చెల్లిస్తా, రేవంత్ రెడ్డి తాత దిగొచ్చినా వెంట్రుక కూడా పీకలేరంటూ కామెంట్లు. ఇది హెడ్డింగ్తో వెలుగులో సిరిసిల్ల నుంచి, రాజన్న సిరిసిల్ల డేట్ లైన్ నుంచి వచ్చింది. సిరిసిల్ల కలెక్టర్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నోరు పారేసుకున్నారు. ఆయన సన్నాసి అంటూ తిట్ల పురాణం అందుకున్నారు. మంగళవారం సిరిసిల్లలోని బీఆర్ఎస్ భవన్లో మీడియాతో కేటీఆర్ మాట్లాడారు. ఈ సందర్భంగా సిరిసిల్ల కలెక్టర్పై కామెంట్లు చేశారు అని ఒక వార్త. అయితే ఇది మిగతా పత్రికల్లో రాని వార్త వెలుగు కవర్ చేసింది బ్రేకింగ్. అయితే గతంలో కూడా చాలాసార్లు కేటీఆర్ అధికారులను తిట్టిపోసిన సంఘటనలు, అధికారం కోల్పోయిన తర్వాత కలెక్టర్ కావచ్చు, ఎస్పీలు అందరినీ కూడా మీరు జాగ్రత్తగా ఉండండి, మీ పని తర్వాత చేస్తాము, రెడ్ బుక్లు రాసుకుంటున్నామని అది ఇది అని ఏదేదో మాట్లాడుతున్న ఉదంతాలు చూస్తూ ఉన్నాం. కొద్దిగా ఫ్రస్ట్రేటెడ్గానే మాట్లాడుతున్నాడు కేటీఆర్. దాంట్లో బాగా సిరిసిల్ల కలెక్టర్పై కూడా నోరు పారేసుకున్నారని చెప్పి వెలుగులో వార్త వచ్చింది. అధికారులతో మన లగచర్ల ఘటనపై వికారాబాద్ జిల్లా కలెక్టర్పై దాడి విషయంలో కూడా ఆ దాడిని ఏమాత్రం ఖండించలేదు. కలెక్టర్ పైన అధికారులపైన దాడి చేయడం కరెక్ట్ కాదు అనే ఒక మాట కూడా కేటీఆర్ నోటి వెంట ఖండన రాకపోవడం పట్ల కూడా ఆ ఉద్యోగ సంఘాలు అధికారుల నుంచి కూడా కేటీఆర్ అండ్ బీఆర్ఎస్ పార్టీ అంతరం పెంచుకున్నట్టుగా కనబడతా ఉంది. అంటే వాళ్ళ మాటలు, ఆ వ్యవహార శైలి, అంటే ప్రభుత్వం ఏదున్నా సీఎం ఎవరున్నా వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకోవడమే అధికారుల పని అనే విషయం ఒక చిన్నపాటి లాజిక్ పాయింట్ కూడా మర్చిపోయిన కేటీఆర్ అప్పుడు వీళ్ళు చెప్పినట్టుగానే కలెక్టర్ నడుచుకున్నారు, వీళ్ళ పాలసీలే అమలు చేశారు. అది మర్చిపోయి ఈరోజు అంటే ఒక బెదిరింపు ధోరణిలో, బ్లాక్మెయిలింగ్ ధోరణిలో ఫ్రస్ట్రేటెడ్గా మాట్లాడడం అనేది కూడా ఆయన మానసిక స్థితికి అద్దం పడుతుంది అన్నట్టుగా మనం గతంలో వాస్తవం టీవీలో కూడా స్టోరీ చేశాం. ఇప్పుడు మళ్ళీ అదే రిపీట్ అయింది. అధికారుల మీద విరుచుకుపోవడం అనేది ఇదేదో ఆ ఏపీలో వాళ్ళు చేస్తున్నట్టుగా దాన్ని చూసి ఈయన కూడా చేస్తున్నట్టు కనబడతా ఉంది. ఆ వార్త తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ ఐటమ్గా చూసుకుంటే మూసీలో ఆక్రమణలు తొలగించాల్సిందని హైకోర్టు సంబంధించిన నిన్న కామెంట్ చేసిన దాన్ని కూడా అన్ని పత్రికలు దాదాపు హైలైట్ చేశాయి. నిర్దిష్ట గడువులోగా చర్యలు తీసుకోవాలి హైకోర్టు. హైడ్రా ఏర్పాటు అధికారం ప్రభుత్వానికి ఉంది. మూసీ ఏరియాలో సర్వే చేపట్టి బాధితులను గుర్తించాలి. ప్రభుత్వ విధానం మేరకు వారికి వసతి కల్పించాలి. సర్వేకు అధికారులు వస్తే ఎవరు అడ్డుకోవద్దు. ఆక్రమణలోని ల్యాండ్స్ పట్టా శిఖం భూములు అయితే ముందుగా నోటీసులు ఇవ్వాలి. చట్ట ప్రకారం వారికి పరిహారం కూడా చెల్లించాలి. నదులు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళపై క్రిమినల్ చర్యలు చేపట్టాలని ఆదేశం. ప్రభుత్వం ఏదైతే చేస్తా ఉందో దానికి అనుకూలంగానే హైకోర్టు వ్యాఖ్యలు ఇక్కడ మనం చూడొచ్చు. దీన్ని Musi river bed buffer zone FTL లో చట్టవిరుద్ధంగా చేపట్టిన నిర్మాణాలు తొలగించాల్సిందేనని, అనధికారికంగా నివాసాలను ఖాళీ చేయించాల్సిందేనని హైకోర్టు స్పష్టం చేసింది. నిర్దిష్ట గడువులోగా చర్యలు చేపట్టాలని ప్రభుత్వానికి సూచించింది. మూసీలో మురుగునీరు, కలుషిత నీరు చేరకుండా ఏర్పాట్లు చేయాలని చెప్పింది. అంటే ఈ వివిధ పిటిషన్లు వచ్చిన నేపథ్యంలో మూసీ పైన అన్నీ ఒకేసారిగా దీనిపైన స్పందించిన వ్యాఖ్యల మీద అన్ని పత్రికల్లో కూడా ప్రయారిటీ ఇష్యూగా ప్రచురించాయి. ఏదైతే ప్రభుత్వం అనుకుంటున్నదో మూసీ మీద చేద్దామని, దానికి అనుకూలంగానే హైకోర్టు కూడా వ్యాఖ్యానించిన తీరు ఇక్కడ మనకు కనబడతా ఉంది. జనవరి ఫస్ట్ వీక్లో ఓల్డ్ సిటీలో మెట్రో పనులు షురు. రాజ్యాంగబద్ధంగానే పనిచేసిన ఎప్పుడు పరిధి దాటలే అని మోడీ అన్న వ్యాఖ్యలు. మేము ఎక్కడ అధికారంలోకి వచ్చినా కులగణన చేస్తాం, ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణలో మొదలుపెట్టినాం రాహుల్ గాంధీ. బీజేపీ ఆర్ఎస్ఎస్ అడ్డుకున్న కులగణన చేసి తీరుతాం, రిజర్వేషన్లపై ఉన్న 50% పరిమితిని ఎత్తివేస్తాం, సంవిధాన్ రక్షక్ అభియాన్ సదస్సులో కాంగ్రెస్ అగ్రనేత అని ఒక వార్త. వరంగల్తో పాటు మరో 3 ఎయిర్పోర్ట్లు పాల్వంచ, అంతర్గాం, ఆదిలాబాద్లలో మంజూరు చేయండి, కేంద్రానికి సీఎం రేవంత్ విజ్ఞప్తి అని నిన్న ఢిల్లీ టూర్లో ఆయన కలిసిన దానికి సంబంధించిన డెవలప్మెంట్ వార్త. బాపు ఘాట్ అభివృద్ధికి 222 ఎకరాల రక్షణ భూములు ఇవ్వండి, త్వరలో గాంధీ సరోవర్ ప్రాజెక్టు, శాంతి విగ్రహం, నాలెడ్జ్ హబ్, మోటివేషన్ విలేజ్ ఏర్పాటు, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో భేటీలో ముఖ్యమంత్రి వెల్లడి. వరంగల్ ఎయిర్పోర్ట్ భూసేకరణ కోసం ఏఐకి రూపాయలు 205 కోట్లు ఇచ్చినాం, పాల్వంచలోని భూ వివరాలు అందజేసినాం, అంతర్గాంలో 591 ఎకరాలు గుర్తించినాం, ఆదిలాబాద్లో అదనపు భూమిని అప్పగిస్తాం, పౌర విమానయాన మంత్రి రామ్మోహన్ భేటీలో కూడా ప్రస్తావించారు. వరంగల్ ఎయిర్పోర్టును 100% పూర్తి చేస్తాం, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు హామీ అని చెప్పి ఇంకో వార్త వచ్చింది. ఇక డేంజర్ బెల్స్, గ్రేటర్ హైదరాబాద్లో డేంజర్ బెల్స్ అంటూ సనత్ నగర్ ఇండస్ట్రియల్ ఏరియాలో ప్రమాదకర స్థాయిలో పొల్యూషన్. ఈ నెల 25న 298కి చేరిన ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్, ఢిల్లీ స్థాయిలో గాలి నాణ్యత పడిపోవడంతో కలవరం, చెట్ల నరికివేత, చెత్త కాల్చడం, బ్లాస్టింగ్స్తో తీవ్ర కాలుష్యం, పట్టించుకొని బల్దియా, పీసీబీ, ఫారెస్ట్ శాఖలు అని ఒక వార్త, ఇంపార్టెంట్ వార్త ఇచ్చింది. ఢిల్లీ స్థాయిలో గాలి నాణ్యత పడిపోయిందంట అక్కడ గ్రేటర్ ఎక్కడ సనత్ నగర్లో.
పరిశ్రమల నుంచి వస్తున్న ఈ దీనిపైన కూడా ఒక మేజర్ స్టోరీ ఇచ్చారు. తర్వాత ఇంకా చిన్న దానికి సంబంధించి జీడిమెట్టలో రోడ్డుపై రక్తపు రంగులో కెమికల్స్ వరద, డ్రైనేజీల్లోంచి పొంగి వీధుల్లోకి, పరిశ్రమల నిర్వాహకం బెంబేలెత్తున్న జనం. ఈ రెండు వార్తలు కూడా చిన్నగా ఇచ్చినా కానీ ఇంపార్టెంట్ వార్తలే ఇవి. ఈ తర్వాత మనం చూసుకుంటే ఆంధ్రజ్యోతిలో కొంత బ్యానర్లో మధ్యాహ్న భోజనంలో ఫుడ్ సేఫ్టీ ఎక్కడ, అంటే పిల్లలు చనిపోతున్న ఉదంతంపై ఒక చిన్న స్టోరీ చేసుకున్నారు. మళ్ళీ మాగనూరు బడిలో మళ్ళీ 28 మంది పిల్లలకు అస్వస్థత, మధ్యాహ్న భోజనం తిన్నాక వాంతులు, కడుపు నొప్పి, ఆసుపత్రులకు విద్యార్థులు, వారంలోపే మూడోసారి ఫుడ్ పాయిజన్ ఘటన, ఆందోళన తల్లిదండ్రులు. హాస్టల్లో మిథ్యగా మారిన ఆహార భద్రత అని దాంట్లో ఫాలోఅప్ స్టోరీ కూడా చేసిర్రు. నాసిరకం పదార్థాలు, పాడైన కూరగాయలు, అపరిశుభ్ర వాతావరణంలో వంటలు, ఫుడ్ సేఫ్టీపై దృష్టి సారించిన అధికారులు, కనీస తనిఖీలు చేయని వార్డెన్లు, ప్రిన్సిపాళ్లు, తరచూ కలుషిత ఘటనలు, విద్యార్థుల ప్రాణాలు తెస్తున్న వస్తున్న పట్టణ యంత్రాంగం. ఇది ఒక రకంగా ప్రభుత్వానికి మచ్చ తెస్తున్న ఘటనగా ఉంది. చిన్న విషయం అయినప్పటికీ ప్రతిసారి ఇట్లా అంత ఏ ప్రభుత్వంలో జరుగుతుంది, కానీ ఈసారి ఈ ఏడాదిలో ఎక్కువగా జరుగుతున్న ఘటనలు, అమ్మాయి చనిపోవడం, ఇదంతా కూడా కొంత ఇబ్బందికర పరిస్థితి అయితే ప్రభుత్వం తెచ్చిపెడుతుంది. దానిపైనే ప్రధానంగా చిన్న వార్త ఆంధ్రజ్యోతిలో వచ్చింది. విజయపాల్ అరెస్ట్, విచారణ కోసం ఒంగోలు ఎస్పీ కార్యాలయానికి వచ్చిన రిటైర్డ్ ఏఎస్పీ విజయపాల్ వృత్తంలో అనేది ఒక చిన్న వార్త. రఘురామను చంపేందుకు కుట్ర పన్నారా అనేది వార్త. పుష్ప 2 పారితోషికం రూపాయలు 300 కోట్లు అనే ఒక చిన్న వార్త. అల్లు అర్జున్ రికార్డు దేశంలోనే టాప్, ఫోర్బ్స్ ఇండియా మ్యాగజైన్ వెల్లడి. అత్యధిక పారితోషికం తీసుకుంటున్న టాప్ 10 నటుల జాబితా విడుదల. రెండో స్థానంలో విజయ్ 275 కోట్లు, మొదటి స్థానంలో మనోడే ఉన్నాడు. దేశంలోనే టాప్ అంట, 300 కోట్లు పుష్ప 2 పారితోషికం ఒక్కడి హీరో. అల్లు అర్జున్ రికార్డ్ దేశంలోనే టాప్, 300 కోట్ల రూపాయలు తీసుకున్నట్టుగా. ఇక తర్వాత ముమ్మనూరుకు అనుమతులు ఇవ్వండి, పాల్వంచ అంతర్జాతీయ ఇది రొటీన్ డిజైన్లు లేకుండానే అని చెప్పి ఇంకోటి కాళేశ్వరం ప్రాజెక్టులో సుందిల్లా బ్లాక్ 2A నిర్మాణం అనే ఒకటి కాళేశ్వరం సంబంధించిన కేస్ స్టడీ ఫాలోఅప్. డిజైన్ ప్రజలకు మెరుగైన జీవితం మన బాధ్యత, కార్యనిర్వాహక శాసన న్యాయ వ్యవస్థలు కలిసి పనిచేయాలి, పౌరుల క్రియాశీల భాగస్వామ్యంతో రాజ్యాంగ ఆదర్శాలు బలోపేతం, రాజ్యాంగ దినోత్సవ దేశంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము.
గెలిస్తే ఓకే కానీ ఓడితే ట్యాంపరింగా? మీకు ఇంత తెలివైన ఆలోచనలు ఎలా వస్తాయి? కేఏ పాల్పై సుప్రీంకోర్టు వ్యాఖ్యలు, ఈవీఎంల ట్యాంపరింగ్ పిటిషన్ కొట్టివేత, చంద్రబాబు వైఎస్ జగన్ కూడా ఈవీఎంలను తప్పుపట్టారన్న పాల్, ఈవీఎంలు మాకొద్దు బ్యాలెట్లే కావాలి, రాజ్యాంగానికి నమస్కరిస్తూనే ప్రధాని నరేంద్ర మోడీని దాన్ని నాశనం చేస్తున్నారు, రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో ఖర్గే ధ్వజం. రెండు వార్తలను కలిపి ఒకే దగ్గర ఇచ్చింది ఆంధ్రజ్యోతి. గెలిస్తేనేమో ఓకే కానీ ఓడితే ట్యాంపరింగ్ అని చెప్పి కేఏ పాల్కు సంబంధించిన దాని మీద చురకలు వేసినట్టుగా ఒకటి, తర్వాత ఖర్గే మాట్లాడుతూ ఈవీఎంలు మాకొద్దు బ్యాలెట్లే కావాలి అని మాట్లాడిన ఆ మాటలను కూడా ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ ఈనాడులో చూసుకుంటే మూసి ప్రక్షాళన జరగాల్సిందే అని ఆ కామెంట్ ఒకటి హైకోర్టు చేసిందని వార్తగా ప్రచురించింది. బ్యాన్ రైటంగా యువతకు నైపుణ్యం ఉపాధి కల్పన లక్ష్యమని శ్రీధర్ బాబు ఇంటర్వ్యూని ఒకటి వచ్చి ఇంటర్వ్యూ ప్రచురించింది. అంతర్జాతీయ ప్రమాణాలతో బాపుఘాట్ అభివృద్ధి అనేది సీఎం ఢిల్లీ టూర్ నేపథ్యంలో రాజ్నాథ్ సింగ్ని కలిసి విన్నవించిన విషయాన్ని కూడా ఈనాడు హైలైట్ చేసింది. జనగణనలో కులగణనను చేర్చాలి, ప్రధాని మోడీని డిమాండ్ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఢిల్లీలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగిన రాజ్యాంగ దినోత్సవంలో సీఎం ప్రసంగం. త్వరితగతిన ధాన్యం కొనుగోలు, బోనస్ కోసం పొరుగు ధాన్యం రాష్ట్రంలోకి రాకుండా చూడాలి, అధికారులకు సీఎం ఆదేశం. నిన్న సీఎం వీడియో కాన్ఫరెన్స్లో కలెక్టర్లను ఆదేశించిన విషయాన్ని కూడా చిన్నగా ప్రచురించింది. 32 మండల పరిషత్లకు ఆమోదం, పాలక వర్గాల ఏర్పాటుకు మార్గం సుగమం. ఇథనాల్ పరిశ్రమను తరలించాల్సిందే అనే వార్త కూడా ఈనాడు ఫస్ట్ పేజీలో వచ్చింది. దీంట్లో ముఖ్యమైన అంశంగా చెప్పుకొని కదం తొక్కిన నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండల వాసులు జాతీయ రహదారిపై ఉదయం నుంచి రాత్రి 11:30 రాత్రి 9:30 గంటల వరకు నిరసన, ఆర్డీఓ కార్ దహనానికి కొందరు యత్నం. నిర్మల్ జిల్లా దిలావర్పూర్లో ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటుకు వ్యతిరేకంగా 61వ నంబర్ జాతీయ రహదారిపై దిలావర్పూర్, గుండంపల్లి, సముందర్పల్లి, రత్నపూర్ కాన్లీ గ్రామాల ప్రజలు మంగళవారం పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ఉదయం 11 గంటల మొదలైన ఆందోళన 11 గంటలకు మొదలైన ఆందోళన రాత్రి 9:30 గంటల వరకు కొనసాగింది. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. దుకాణదారులు స్వచ్ఛందంగా బంద్ పాటించారు. సాయంత్రం 5 గంటలకు రహదారిపైనే వంట వార్పు నిర్వహించి ఇదంతా చేశారనేది పెద్ద వార్త. ఇది ఉదయం 11:30 గంటల నుంచి రాత్రి వరకు కూడా ఇథనాల్ పరిశ్రమను తరలించాల్సిందే అని చెప్పేసి అక్కడ ప్రజలు నిరసన చేసిన వార్తను కూడా అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి, మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి, డీసీసీ అధ్యక్షుడు శ్రీహరిరావు తమ ఉద్యమానికి మద్దతు తెలపడం లేదని ఆందోళనకారులు మండిపడ్డారు. వారు కనబడటం లేదంటూ ప్లకార్డులు ప్రదర్శించిన ఆ వార్త, ఆ విషయాన్ని కూడా ఈ వార్తలో పొందుపరిచి ఇచ్చిర్రు దీన్ని. ఇది ఈనాడులో వచ్చిన వార్తలు. ఆ తర్వాత సాక్షిలో రొటీన్గా అన్ని వార్తలు సీఎంకు సంబంధించింది. రాజ్యాంగమే పునాది అనే ఒక వార్త వచ్చింది. భారత రాజ్యాంగం ద్వారా ఎన్నో ఘనతలు సాధించాం, కలిసికట్టుగా పనిచేసే సంవిధాన ఆశయాలను మరింత బలం, దేశ ప్రజాస్వామ్య గణతంత్రానికి రాజ్యాంగమే పునాది రాయి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. గత పార్లమెంట్ భవనం సెంట్రల్ హాల్లో రాజ్యాంగ దినోత్సవం హాజరైన పాత పార్లమెంట్ భవనం సెంట్రల్ హాల్లో రాజ్యాంగ దినోత్సవం హాజరైన ఎంపీలు అని ఒక చిన్న వార్త బ్యానర్ చేస్తూనే ఇక్కడ మళ్ళీ సమాజానికి ఎక్స్రే, అన్ని వర్గాల సామాజిక న్యాయం జరగాలంటే కులగణన తప్పనిసరి. ఢిల్లీలో ఏఐసిసి ఆధ్వర్యంలో జరిగిన సంవిధాన్ రక్షక్ అభియాన్ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన ఆ కామెంట్ని కూడా పెట్టి, అయితే కింద నెగటివ్ స్టోరీ ఒకటి ఇచ్చింది సాక్షిలో. సాక్షిలో నెగటివ్ స్టోరీ, యాసంగి పెట్టుబడి ఎట్లా అంటే రైతు భరోసా ఇంకా రాలేదనే దాని మీద ఒక నెగటివ్ స్టోరీ. దాదాపుగా పూర్తిగా వచ్చిన వానాకాలం కోతలు, నవంబర్ 1వ తేదీ నుంచే మొదలైన సీజన్. చాలా జిల్లాల్లో దుక్కులు దున్ని నారు పోస్తున్న రైతులు. పూర్తి కాని రుణమాఫీ, బ్యాంకుల నుంచి అందని కొత్త రుణాలు, పంట పెట్టుబడుల కోసం మళ్ళీ ప్రైవేట్ అప్పుల బాట పట్టాల్సిన దుస్థితి వస్తుందనే ఆవేదన, ఇదంతా కలిపి ఒక చిన్న స్టోరీ లాగా దాంట్లో మనం చూడొచ్చు. దీంట్లో నెగటివ్ స్టోరీ యాసంగి పెట్టుబడి ఎట్లా అనే దాని మీద. ఇంకోటి కేటీఆర్కి సంబంధించిన రాహుల్ తిట్టినందుకే అదాని విరాళం వెనక్కి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఆ వార్తకు సంబంధించింది మళ్ళీ ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ఏదో రూపాయలు 100 కోట్ల చెక్ను ఇప్పటివరకు ఎందుకు నగదుగా మార్చుకోలేదు, చెక్ చూపించి డబ్బులు దోచుకునే కుట్ర జరుగుతోందా, అదాని ఫ్రాడ్ అని రేవంత్కు అప్పుడే తెలిసిందా అని నిలదీత, అదానికి కేంద్ర అనుమతులపై అసత్య ప్రచారం చేస్తున్నారని ఫైర్ అని ఒక వార్త దీంట్లోనే వచ్చింది. సాక్షిలో, వేరే దాంట్లో దీన్ని ఎక్కడ రాయలేదు, సాక్షిలో మాత్రమే కేటీఆర్ వార్త కనిపిస్తూ ఉంది. ఇవి ముఖ్యమైన వార్తలు. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈరోజు దినపత్రికలో వచ్చిన వార్తల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి కేటీఆర్ మళ్ళీ కలెక్టర్ మీద నోరు పారేసుకున్నాడు అనేది ఒక వెలుగులో బ్యాన్ రైట్ అంటే ఫ్రంట్ పేజ్లో వచ్చింది. సన్నాసిని కలెక్టర్గా పెట్టారని, ఒక కలెక్టర్ని సన్నాసి అని తిట్టడం అనేది కూడా కొంత వివాదంగా మారే పరిస్థితి కనబడుతుంది. గతంలో కూడా అధికారులపై ఇష్టారీతిన కేటీఆర్ మాట్లాడారు. ఆ తర్వాత ఢిల్లీ టూర్, సీఎం ఢిల్లీ టూర్కు సంబంధించిన విషయాలు, ఎయిర్పోర్ట్ల గురించి ఇదంతా కూడా, తర్వాత ధాన్య సేకరణ మీద ఆయన పెట్టిన వీడియో కాన్ఫరెన్స్, కులగణనకు సంబంధించింది, ఇవన్నిటిని కూడా ముఖ్యాంశాలుగా మనము చూడొచ్చు. ఇవి ఈరోజు ప్రధానమైన వార్తలు.